Hi friends, welcome to Moon Kitchen Telugu. ఈరోజు నేను మెంతికూర కోడిగుడ్డు కర్రీ చేస్తున్నానండి. దానికి ఇలా మెంతికూరని శుభ్రంగా ఆకులు కట్ చేసుకుందామండి. లేదైతే కాళ్ళు కూడా వేసుకోవచ్చు. వీటిని కట్ చేసుకుందాం. మనం కట్ చేసుకున్న మెంతాకుని ఇలా శుభ్రంగా కడిగి వడకట్టుకోవాలండి. మనం కడాయి పెట్టి మన కర్రీకి సరిపడా ఆయిల్ వేసి అందులో కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు వేసి వేయించాలండి. ఇందులోనే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకుందాం. ఇది ఒక కప్పు వేసుకుందాం. ఇలా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు టమాటా ముక్కలు కూడా వేసుకుందాం. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకున్నామండి, త్వరగా మగ్గిపోతుంది టమాటాలు. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒక నిమిషం వేగితే సరిపోతుందండి. మనం కడిగి పెట్టుకున్న మెంతాకును కూడా ఇందులో వేసుకుందాం. మెంతాకు హెల్త్కి చాలా మంచిదండి, కంటి చూపుకి. ఇలా మనం కోడిగుడ్డు వేసి పెట్టడం వల్ల పిల్లలు కూడా ఈ ఆకు ఏంటో తెలియకుండా తినేస్తారు.
మనం ఆకు వేసినప్పుడు కలుపుతూ ఉంటే త్వరగా మగ్గిపోతుందండి. తిప్పుతూనే ఉండాలండి. ఇదైతే వేగిందండి. ఇక్కడ మనం టమాటాలు మగ్గేటప్పుడు కొంచెం సాల్ట్ వేసామండి. ఇప్పుడు చూసుకొని వేసుకుందాం. కొద్దిగా ఒక స్పూన్ కారం, వీటన్నిటిని కలుపుకుందాం ఒకసారి. ఇదైతే వేగిందండి. ఇప్పుడు దీంట్లో మనం 4 ఎగ్స్ని తీసుకొని వేసుకుందాం. నేనైతే 4 వేసానండి. మీకు ఎక్కువ కావాల్సిన వేసుకోవచ్చు. ఇది మొత్తం ఈ ఆకులో కలిసిపోయేటట్టు కలుపుకుందాం. ఎగ్ వేసినాక ఇలా కలుపుకుంటూనే ఉండాలండి. అప్పుడు మొత్తం ఈ కర్రీకి పడుతుంది. నాకు 4 కోడిగుడ్లు సరిపోయినాయండి ఈ కర్రీకి. మెంతాకుని 5 కట్టలు తీసుకున్నానండి, చిన్న కట్టలు. లేతే కాబట్టి త్వరగానే మగ్గిపోయింది. ఈ కర్రీ చాలా బాగుంటుందండి అన్నంలోకి. మనకు ఆయిల్ పైకి వచ్చే వరకు ఇలా కలుపుకుంటూ ఉంటే రెడీ అయిపోతుంది. ఇలా ఆయిల్ సపరేట్ అయిందండి. మన కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మన మెంతికూర కోడిగుడ్డు కర్రీ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. వీడియో ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.